మీరు చూస్తుంది షేర్ వాల్ టెక్నాలజీ తోటి బిల్డ్ చేస్తున్న హౌసెస్ అండి. ఇవి ఎలా బిల్డ్ చేస్తారన్నట్లయితే షేర్ వాల్ బోర్డ్స్ ఏవైతే ఉంటాయో ఈ బోర్డ్స్ అనేవి అటువైపు ఇటువైపు పెట్టి మధ్యలో ఐరన్ స్ట్రక్చర్ అనేది పెట్టి మొత్తం కూడా కాంక్రీట్ తోటి నింపడం జరుగుతుంది. వీటిలో ఎటువంటి బ్రిక్స్ అనేవి యూజ్ చేయరు. రెడ్ బ్రిక్స్ కావచ్చు, ఫ్లై యాష్ బ్రిక్స్ కావచ్చు, ఎటువంటి బ్రిక్స్ అనేవి యూజ్ చేయరు హౌస్ మొత్తానికి. ఇలా ఇవి మూడు స్టెప్పులుగా వర్క్ అనేది జరగడం జరుగుతుంది. ముందుగా పుట్టింగ్స్ వరకు వేస్తారు. పుట్టింగ్స్ బేస్మెంట్ అయిన తర్వాత పైన వచ్చే వాల్స్ అనేవి స్లాబ్ మట్టాల వరకు కూడా చేయడం జరుగుతుంది. తర్వాత స్లాబ్ అనేది వేస్తారు. ఇలా మూడు ప్రాసెస్లో ఈ హౌస్ అనేది నిర్మిస్తారు. మొత్తం కలిపి ఒకేసారి నిర్మించడం అయితే జరగదనమాట. అలాగే ఈ షేర్ వాల్ టెక్నాలజీ తోటి బిల్డ్ చేసుకునే హౌసెస్ వల్ల కొంచెం హీట్ అనేది ఎక్కువగానే ఉంటుంది ఈ హౌసెస్లో, ఎందుకంటే ఇది మొత్తం కూడా కాంక్రీట్ స్ట్రక్చర్ కాబట్టి. అలాగే ఈ టెక్నాలజీ తోటి నిర్మించే హౌసుల వల్ల బడ్జెట్ అనేది కొంచెం తగ్గుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఆ బడ్జెట్ అనేది ఎలా తగ్గుతుంది, రియల్గా మనకి రియాలిటీలోకి వచ్చినట్లయితే కాస్ట్ తగ్గుతుందా లేకపోతే నార్మల్ హౌసెస్కి అయ్యేటట్లే కాస్ట్ అవుతుందా, ఇంకా ఇవి యూస్ చేసుకోవడం వల్ల యూసేజ్ ఏంటి, వీటిలో ఉపయోగాలు ఏంటి, వీటన్నిటికీ సంబంధించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో చేశాను. మీకు కింద ఫుల్ వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.